నమస్తే వెల్కమ్ టు మెదక్ జిల్లా బీజేపీ మెదక్ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు మద్దతుగా ఈరోజు మెదక్పట్నంలోని మాయాగార్డెన్లో నిర్వహించిన విశేష సంపర్క అభియాన్లో భాగంగా మేధావుల ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొన్న మాజీ గవర్నర్ తమిళసై రాజన్ గవర్నర్ తమిళసై రాజన్ కామెంట్స్ ఇక్కడికి రావటం మమ్మల్ని కలవటం చాలా సంతోషంగా ఉంది తెలంగాణ ప్రజలు నన్ను దీవించారు మీరందరూ సంతోషంగా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను దేశం అభివృద్ధి చెందాలంటే సురక్షితంగా ఆరోగ్యంగా ఉండాలంటే మోదీ ప్రధాని కావాలి మెదక్ పార్లమెంట్ సురక్షితంగా ఉండాలి అందరూ ఆరోగ్యంగా ఉండాలి రఘునందన్ రావుని ఎంపీ కావాలి కాంగ్రెస్ బీఆర్ఎస్ ఓటు వేసినా ఎవరు ప్రధాని అవుతారు రఘునందన్ రావుకు ఓటు వేయాలి దేశానికి బలమైన ప్రధాని కావాలంటే మోదీజీకి ఓటు వేయాలి పేదరిక నిర్మూలించాలంటే మోదీకి ఓటు వేయాలి మోదీ ప్రభుత్వం రిజర్వేషన్లు మార్చదు మేజర్ పార్లమెంట్ మెదక్ రాహుల్ గాంధీ చివరి వరకు ఎక్కడి నుండి పోటీ చేస్తున్నారో ఆయనకు తెలీదు టిఆర్ఎస్ బీఆర్ఎస్గా మారగానే కథమయ్యింది మహిళలకు ప్రాధాన్యత ఇవ్వలేదు మాజీ సీఎం మహిళగా నాకు ప్రాధాన్యత ఇవ్వకున్నా గవర్నర్ పదవికి అయినా మర్యాద ఇవ్వాలేదు కవిత దేశం కోసం ఏమైనా జైలు వెళ్ళిందా కవిత చేసిన పని వల్ల తెలంగాణ మహిళలు తలదించుకునే పరిస్థితి వచ్చింది మూడోసారి మోదీ పీఎం కావటం ఖాయం రఘునందన్ ఎమ్మెల్యేగా బోర్డుపై ఎంపీగా గెలిపించండి రఘునందన్ కేంద్ర మంత్రి కావటం ఖాయం ప్రజలతో ఉండటానికే గవర్నర్ పదవికి రాజీనామా చేశారు ప్రోటోకాల్ రీచ్ ప్రజలను కలవలేదు ఇప్పుడు స్వేచ్ఛగా కలుస్తున్నా మోదీ గ్యారంటీలే భారతదేశ గ్యారంటీ తెలంగాణలో అధికంగా ఉండే గిరిజనులకు కోవిడ్ వ్యాక్సిన్ అందించడంలో కీలక పాత్ర పోషించాము ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యకుడు గడ్డం శ్రీనివాస్ బీజేపీ అసెంబ్లీ ఇన్ఛార్జ్ పంజాబ్ విజయ్ కుమార్ శ్రీపాల్ కర్ణం పరిణిత బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ సుభాష్ గౌడ్ మెదకపట్టణ అధ్యక్షుడు నాయన ప్రసాద్ బీజేపీ జిల్లా మహిళా అధ్యక్షురాలు బెండల వీణ బీజేపీ కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొన్నారు ఉండాలి పేద అందరూ ఆరోగ్యంగా ఉండాలి ఇవన్నీ జరగాలి మరి బలహీన వర్గాల కోసం ఏం చేసింది పది సంవత్సరాల నుంచి మరి అధికారంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు ఏ విధంగా పరిపాలించారు మీకు చాలా అంశం మీకు ఉజ్వల బేటీ బేటీ పడావో వ్యవసాయ రంగం నుంచి యూరియా అదేవిధంగా పెట్టుబాటు ధర మద్దతు ధర సుకర్య సమృద్ధి యోజన అనేకమైనటువంటి విషయాలు